అందరికీ నమస్కారం. ఎన్నికల్లో డబ్బే అతి ప్రధానమైంది మన అందరికీ తెలుసు. సో ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో నోట్ల కట్టలు అయితే బయటపడుతున్నాయి. తాజాగా ఇప్పుడు nellore సిటీలో, nellore సిటీలోనే కాదు ఉమ్మడి nellore జిల్లాలో పలు ప్రాంతాల్లో దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయల నలభై ఆరు లక్షలు అయితే బయటపడినట్టుగా అయితే తెలుస్తుంది. ఆల్రెడీ నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, దాదాపు ముప్పై కంటైనర్లను అయితే కేంద్ర భద్రతా బలగాలు kadapa ప్రాంతంలో ఆపాయి. ఖచ్చితంగా అందులో డబ్బు ఉండి ఉంటుందనే అనుమానం ఉంది, లేదా వాల్యూ అయిన వస్తువులే ఉండుంటాయనే అనుమానం ఉందని చెప్పి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయితే చాలామంది డబ్బు ఉండటం మీరు చూసారా అని చెప్పి చాలామంది కూడా ప్రశ్నించడం జరిగింది. సరే, డబ్బు ఉందో లేదో పట్టుకో చెప్పాల్సింది ఆపినటువంటి అధికారులు చెప్పాలి, అది మనం నేను మీరు వెళ్ళి చూసేది కాదు. బట్ ఇప్పుడు nellore సిటీలో మాత్రం కోట్ల రూపాయల నోట్ల కట్టలు బయటపడ్డాయి. వాటిని బహిరంగంగా నేనైతే చూశాను, మీరు కూడా చూడొచ్చు. ఎందుకంటే స్వయంగా పోలీసులే ఆ బయటపడ్డ కోట్ల రూపాయల నోట్ల కట్టల మొత్తాన్ని కూడా ఇదిగో ఇలా పేర్చారు, పెద్ద టేబుల్ మీద పేర్చి బయట పెట్టడం జరిగింది. నిన్న ఉమ్మడి nellore జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో దాదాపుగా ఐదారు ప్రాంతాల్లో రైడ్స్ చేస్తే పన్నెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు బయటపడ్డాయి. ఇందులో సింగిల్ రూపీకి కూడా ఎక్కడా లెక్కలేదు. మరి ఎన్నికల సమయంలో ఎంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వాస్తవానికి పద్నాలుగు మంది ఈ అమౌంట్ తరలిస్తూ పట్టుబడితే వారందరినీ కూడా స్టేషన్ బెయిల్ మీద వదిలేశారు. అంటే అధికార పార్టీ నేతల ఒత్తిడికి తలొగ్గి వదిలేశారనే అనుమానం ఇప్పుడు ప్రజల్లో బలంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను దొరికాను అనుకోండి, ఒక ఐదు కోట్లు తీసుకుని వదిలిపెడతారా నన్ను? దీనికి లెక్క చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నీకు ఎవరు ఇచ్చారు ఈ సొమ్ము, దీని వెనక కథ ఏంటి అని నిలదీస్తారు కదా. అలాగే పన్నెండు కోట్లకు సంబంధించి కూడా నిలదీయాలి కదా. పద్నాలుగు మంది ఉన్నారు, మరి వారిని స్టేషన్ బెయిల్ మీద వదిలేశారు. వారిని విచారించి వదిలేశారా, విచారించకుండా వదిలేశారా పోలీసులకే తెలియాల. ఆ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరికి చేరవేస్తున్నారు అనే విషయాలు ఇప్పటివరకు చెప్పలేదు. అది అన్నీ కూడా నోట్ల కట్టలు అన్నీ కూడా సీల్ నోట్ల కట్టలు. అంటే మనం బ్యాంకు నుంచి తీసుకొచ్చినప్పుడు ఉంటాయి చూడండి, అన్ని సీల్ కట్టలు ఉంటాయి. ఆ విధంగా అన్ని సీల్ నోటు కట్టలు. అసలు ఇవి రాష్ట్రంలోనే వివిధ బ్యాంకుల నుంచి డ్రా చేశారా, లేదా పక్క రాష్ట్రాల్లో మార్చేసి బోర్డర్ దాటించి తీసుకొచ్చారా, ఇలాంటి అనేక అనుమానాలు కలుగుతున్నాయి. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, దాదాపుగా నాలుగైదు చోట్ల అయితే ఈ అమౌంట్ మొత్తం కూడా పట్టుబట్టడం జరిగింది. ఇక చూడొచ్చు, ఉమ్మడి nellore జిల్లాలో పన్నెండు కోట్ల నలభై ఆరు లక్షల నలభై వేలు అక్షరాల పట్టుబడిన అమౌంట్. ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా ఇదిగో పోలీసులు ఇక్కడ బహిరంగంగానే ప్రెస్ మీట్ పెట్టి మొత్తం కూడా టేబుల్ మీద పెట్టి చూపించడం జరిగింది. అయితే నాలుగైదు ప్రాంతాల్లో దొరకడం జరిగింది. అందులో మొదటగా nellore సిటీలోని ఆ నవాబుపేట నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలోనే, అంటే ఆ సరౌండింగ్లోనే దాదాపుగా ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలను వారి నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది nellore city పరిధిలో జరిగినటువంటి ఘటన. ఇక అదే సమయంలో వెంకటాచలం టోల్ ప్లాజా, ఆ టోల్ ప్లాజా వద్ద కూడా ఆ కోటి యాభై లక్షల నలభై వేల రూపాయలను తీసుకోవడం జరిగింది. ఇది టోల్ ప్లాజా వద్ద, అసలు వాస్తవానికి టోల్ ప్లాజా వద్ద అనుమానంతో తనిఖీ చేస్తే బయటపడింది ఇది. బట్ తనిఖీలు జరగకుండా దాటి వెళ్ళిపోయింది, ఎంత ఉందో ఎవరికీ తెలియదు. ఇక ఇదే సమయంలో ఆ గూడూరు ఆ పరిధిలోనైతే దాదాపుగా ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయల నగదునైతే పట్టుకున్నారు. అంటే ఇటు గూడూరు, అటు Venkatachalam toll gate plus Nellore city పరిధి, నవాబ్పేట పోలీస్ స్టేషన్ పరిధి, ఇలా మొత్తంగా అనేక ప్రాంతాల్లో రైడ్స్ చేస్తే పన్నెండు కోట్ల రూపాయలు బయటపడ్డాయి. మరి ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్నికల సమయం కాకపోతే ఇంత డబ్బు ఎక్కడికి వెళుతుంది? సాధారణంగా లక్ష రెండు లక్షలు అయితే సరే ఏదో అవసరానికి తీసుకెళ్తున్నారని మనం అనుకోవచ్చు. బట్ ఎంత డబ్బు ఎందుకు తీసుకెళ్తున్నారు? అది కూడా ముఠాలుగా విడిపోయి, వీరంతా బేసిక్గా ఒక గ్యాంగ్కి చెందిన వారనే అనుమానం. వాళ్ళే ముక్క ముక్కలుగా విడిపోయి వివిధ ప్రాంతాలకు కొద్ది కొద్దిగా తీసుకెళ్తున్నట్టుగా సమాచారం. బట్ మొత్తం ఫైనల్గా ఒక చోటకే చేరుద్ది అనే అనుమానం అయితే ఉంది. అది ఎక్కడికంటే Nellore లో ఎక్కడో ఒక ప్రాంతానికి, అది వాళ్ళని పట్టుకున్న వాళ్ళని విచారిస్తే ఈ మొత్తం ఎక్కడికి వెళ్తుందనేది తెలుస్తుంది. అలాగే ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా తెలుస్తుంది. వివిధ బ్యాంకుల నుంచి కన్నా డ్రా చేసి ఉంటే ఇంత మొత్తంలో బ్యాంకుల నుంచి డ్రా చేస్తే అది కూడా ఆధారాలతో సహా పట్టుకోవచ్చు. మొత్తాన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకైతే కేసును అప్పగిస్తామని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు. కానీ ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఏమీ చెప్పలా. ఆ పట్టుబడిన వాళ్ళు ఎవరు, ఏంటి కథ ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, లేదా దీని వెనక ఏమన్నా ఎవరైనా నేతల హస్తం ఉందా అని చెప్పలేదు. బట్ మనో అనుమానం ఏంటంటే వారందరినీ కూడా స్టేషన్ బెయిల్ మీద వదిలేశారని తెలుస్తుంది. అంటే ఒత్తిడి లేకుండా ఇంత మొత్తంలో పట్టుబడితే స్టేషన్ బెయిల్ మీద వదిలేస్తారా? ఇంత నగదు దొరికినప్పుడు ఖచ్చితంగా నగదును ఏ విధంగా అయితే సీజ్ చేశారో ఆ దొరికిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకుంటారు, విచారణ చేస్తారు, అవసరమైతే న్యాయస్థానాల ముందు కూడా ప్రవేశపెట్టాలి లెక్కలు చూపించకపోతే, లేదా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలా కానీ ఆ వ్యక్తులందరూ కూడా స్టేషన్ బెయిల్ మీద బయటకు వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారంటే అధికార పార్టీ నేతలు ఒత్తిడి వల్ల వెళ్ళారనేది ప్రధాన అనుమానం. ఆల్రెడీ నిన్న కడపలో ముప్పై కంటైనర్ల గురించి మనం మాట్లాడుకున్నాం. అందులో డబ్బే ఉందా లేదా విలువైన వస్తువులే ఉన్నాయనేది ఆపిన వాళ్ళకే తెలియాలి. సరే, ఆ కథ అక్కడితో ఎలాగో క్లోజ్ చేయించారు. బట్ ఇది మాత్రం రెడ్ హ్యాండెడ్గా దొరికేశారు. అందులో ఉందా లేదా అనేది మనకు తెలియదు. బట్ ఇది మాత్రం రెడ్ హ్యాండెడ్గా ఇదిగో ఈ విధంగా మళ్ళీ పోలీసులే, మళ్ళీ వాళ్ళు వీళ్ళు బయట పెట్టడం కాదు, స్వయంగా పోలీసులే బయట పెట్టారు. ఇదిగో ఆ నోట్ల కట్టలు ఇవే, ఇగో ఈ స్థాయిలో నోట్ల కట్టలు అయితే మొత్తంగా పట్టుకోవడం జరిగింది. మరి ఇన్ని సీల్ నోట్ల కట్టలు మొత్తంగా చూడండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ల కట్టలు అన్నీ కూడా సీలుడ్ నోట్ల కట్టలు. మనం ఏది కూడా లెక్కేయాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా సీల్డ్ నోట్ల కట్టలు. అంటే ఎన్నికల నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా నియోజకవర్గాలను డబ్బు ఇప్పుడే తరలిస్తున్నారు. ఎందుకంటే గట్టిగా ఇంకొక నెల పోతే, నెల నెలన్నర పోతే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడ్డాయి కాబట్టి ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన తర్వాత ప్రతి చోట కూడా చెక్ పోస్ట్ ఉంటుంది, బార్డర్స్లో ఉంటుంది, అలాగే నియోజకవర్గాల మధ్యలో కూడా అక్కడక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. కాబట్టి అప్పుడు డబ్బు తరలించడం కష్టంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడే తరలించేసి జాగ్రత్త చేయడం మంచిదని చెప్పి ముక్క ముక్కలుగా ఎందుకు తరలిస్తున్నారు అంటే దొరకకుండా, ఒకవేళ దొరికినా ఎక్కడైనా దొరికితే కోటి రెండు కోట్లే దొరుకుద్ది, బట్ మిగిలినంతా దొరకదు కదా. అందుకనే బల్క్లో కాకుండా మొక్క ముక్కలుగా విడగొట్టి దీన్ని అయితే సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. బట్ మొత్తాన్ని కూడా ఎవరో ఒకరు సరఫరా చేస్తున్నారు, ఎక్కడో ఒక చోట నుంచి అయితే వస్తుంది. అది ఎక్కడి నుంచి, దాని వెనకుంది ఎవరు అనే విషయాల్ని బయట పెట్టాల్సి ఉంది. బట్ ఆ విషయాలే ఇప్పటి వరకు బయటకు రాలేదు. లెక్కాపత్రం లేకుండా కోట్ల రూపాయలు ఎవరు ట్రాన్స్ఫర్ పట్టుకునే వెళ్ళే ప్రయత్నం చేయరు. ఇప్పుడు నేనున్నానంటే ఒక కోటి రూపాయలు నేను పట్టుకెళ్తున్నా అంటే ఖచ్చితంగా ఒక రీజన్ ఉండాలి. నేను ఏదైనా ల్యాండ్ అమ్మితే వచ్చిన డబ్బు, లేదా బ్యాంకు నుంచి నా అకౌంట్లోంచి నేను డ్రా చేస్తే వచ్చిన డబ్బు, లేదా ఇంకోటో ఇంకోటో ఏదో స్పష్టమైన రీజన్ ఉండాలి. అంతేకాని బీరువాల్లో దాచేసి పట్టుకెళ్ళే కాదుగా. పైగా ఈ సీల్డ్ నోట్ల కట్టలు, అనుమానం ఎందుకు వచ్చిందంటే అది సీల్డ్ నోట్ల కట్టలు. పోనీ వీళ్ళు ఎవరూ కూడా వ్యాపారాలు చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే వ్యాపారాలు చేసేవాళ్ళు అయితే కొంత డబ్బుని అటు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తారు. అదే పన్నెండు కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో ట్రాన్స్ఫర్ చేస్తారంటే చేయరని చెప్పాలి. ఈరోజు అంతా ఆన్లైన్ సిస్టమ్ వచ్చేసిన తర్వాత మరి ఎక్కడి నుంచి వచ్చింది అనేది పోలీసులే బయటపెట్టాలి. ఏది ఏమైనా ఎన్నికల దగ్గర పడుతున్న వేళ రాష్ట్రంలో కోట్ల రూపాయల నోట్ల కట్టలు బయటపడుతున్నాయి. ఇది ఒక Nellore లో ఇప్పుడు బయటపడింది, బట్ మిగతా జిల్లాల్లో పట్టుబడకుండా ఎంత సాగుతుందో వైసీపీ నేతల అండదండలతో పోలీసులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తే అనేక ప్రాంతాల్లో గమ్యస్థానాలకు చేరే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఈ నోట్ల కట్టల వ్యవహారం మొత్తాన్ని కూడా అటు ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ఇటు పోలీసులు కానివ్వండి బయట పెట్టాలి. దీని వెనక ఎవరి హస్తం ఉంది, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, దీనికి ఎన్నికలకు సంబంధం ఉందా లేదా అనే విషయాలు బయట పెట్టాలి. మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో అధికార పార్టీ డబ్బునే నమ్ముకుంది, ఆ డబ్బునే నమ్ముకుని ఎన్నికలకు వెళ్ళబోతుంది. ఎందుకంటే పరిస్థితులు మారిపోయాయి కాబట్టి ఆ కోణంలోనే ఎప్పటి నుంచి కూడా డబ్బుని భారీ ఎత్తున నియోజకవర్గాలకు చేరుస్తున్నారనే అనుమానం ఉంది. దీని మొత్తాన్ని కూడా పోలీసులు, దీని కథ ఏంటనేది పోలీసులే బయట పెట్టాల్సిన అవసరం ఉంది.